తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice. Munugode నియోజకవర్గంలో భారీగా వలసలు. తెరాసను వీడేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు ఒక ఎంపీపీతో సహా పలు గ్రామాల సర్పంచులు. అర్ధరాత్రి తెరాస ఎంపీపీ తాడూరు వెంకట్రెడ్డి ఇంటిని టాస్క్ ఫోర్స్ పోలీసులు చుట్టుముట్టారు. చౌటుప్పల్ పిఎస్లో పెండింగ్లో ఉన్న కేసులో తమ వెంట రావాలంటూ ఎంపీపీ వెంకట్రెడ్డిపై పోలీసులు ఒత్తిడి చేశారు. టాస్క్ ఫోర్స్ పోలీసులతో ఎంపీపీ భార్య, ఆయన బంధువులు వాగ్వాదానికి దిగారు. అర్ధరాత్రి టాస్క్ ఫోర్స్ పోలీసులు ఎంపీపీ ఇంటిని చుట్టుముట్టిన విషయం తెలిసి ఎంపీపీ ఇంటికి చేరుకున్నారు బీజేపీ రంగారెడ్డి జిల్లా అర్బన్ అధ్యక్షుడు, బీజేపీ నేతలు. కూసకుంట్లకు వ్యతిరేకంగా మొదటగా గళం విప్పారు చౌటుప్పల్ ఎంపీపీ తాడూరి వెంకట్రెడ్డి.
నోటీస్ ఉంటుంది ఒకటి ఎన్వలప్ కవర్లో,
చైతన్య, చైతన్య, పోయినా ఇన్నే ఉన్నా జర అందరిని పంపును, అందరిని పంపి.
దాంట్లో నోటీస్ ఉంటుంది. దేంట్లో ఉంటుంది ఎగ్జాక్ట్?
అన్న వచ్చిన సిఐని కూడా
ప్రెస్ ఒక
ఒక్క నిమిషం,
చూపినవు.
నీదేంటి బాబు?
తీయకండి ఇప్పుడు ప్లీజ్.
డోర్ పలగొడతాం, డోర్ తీయకపోతే అని మేము వీడియో కూడా ఉంది మా దగ్గర. నేను మాట్లాడేది ఇంకా వాళ్ళు వీడియో తీస్తారు.
ఆ వీడియో వాట్సాప్ చేయి, ఫార్వర్డ్ చేయి.
నానా ఒకసారి అది ఫార్వర్డ్ చేయి ఆ వీడియో.
దొంగతనం చేసినా ఏం చేసినాం? ప్రజాప్రతినిధి జెండా ఎగరేస్తానికి వచ్చిండు, choutuppal ఉన్నాము, అన్ని చేసినాము, మేమేమన్నా అందుబాటులో లేమా?
రేపు మాటలు మేమేమైనా మర్డర్ చేసామా, మా ఇంట్లో ఏమన్నా మేము నక్సలైటా మా వారు అని అంటే అంతే, మా డ్యూటీ అంతే, మేము వస్తాం, మా ఇష్టం వచ్చిన ప్రకారంగా వస్తాం, డోర్ తీస్తావా తీయవా అని బెదిరిస్తుర్రు. ఇంకా.
సెక్యూరిటీ గార్డ్ వచ్చి బెల్ కొట్టిండు. బెల్ కొడితే నేను మా మిస్సెస్ లేచి వచ్చి, అప్పటికే పడుకున్నాను నేను, లేచి వచ్చి ఈ కిటికీలో నుంచి చూస్తే నేను మేడం సెక్యూరిటీ అంటా ఉన్నాడు. ఏంటయ్యా చెప్పు అంటే, డోర్ తీయండి మేడం మేము మాట్లాడేది ఉన్నది అంటాడు. నేను మా మంత్రి జగదీశ్వర్ రెడ్డి, అదేవిధంగా కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, తాడూరు వెంకటరెడ్డి పార్టీ మారితే ఇతనితో పాటు చాలామంది పార్టీ మారుతారు. మేము మునుగోడులో గెలవము, మునుగోడులో ఓడిపోతాము అని చెప్పి ఈ రాత్రి నన్ను భయభ్రాంతులకు గురి చేసి మా కుటుంబం, నా భార్య బిడ్డలని ఒక రౌడీల్లాగా వచ్చి రౌడీల్లాగా బిహేవియర్ చేపిస్తూ ఉన్నారు.
పోయినాయి కదా మాట్లాడు.
ఈ బెదిరింపులకే భయపడేది ఏం లేదు, ఈ అక్రమ కేసులకు భయపడేది కూడా ఏం లేదు.
పోయింది ఆల్రెడీ.
మేము మునుగోడులో ఖచ్చితంగా కూడా అధికార టీఆర్ఎస్ పార్టీని ఎట్లా గెలుస్తుందో మేము కూడా ఇట్లా ఈ భయభ్రాంతులకి, తాటాకు చప్పుళ్ళకి ఏం భయపడం, గట్టిగానే నిలబడతాను. మేము ప్రజాస్వామ్య పద్ధతిలో రాజకీయంగా నేనేం టీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద కూడా నేనేం గెలవలేదు. టీఆర్ఎస్ పార్టీ దయ వల్ల నాకు, భిక్ష వల్ల నాకు ఈ పదవి ఏం రాలేదు.
భయపెట్టిస్తే తాడూరు వెంకటరెడ్డిని ఒక్కరిని ఆపితే మిగతా వాళ్ళంతా కూడా పార్టీలో చేరకుండా ఆగుతారని ఒక దుర్మార్గమైన చర్య మా మంత్రి గుంతకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారు ఎత్తుగడలివి.
ఈరోజు మునుగోడు ఎలక్షన్స్ భయభ్రాంతులు చేసి ఏ విధంగానన్నా అంటే పోలీసు వాళ్ళను ముందు పెట్టేసి ఈరోజు ప్రజాస్వామ్యంలో పార్టీలకు అతీతంగా ధర్మాన్ని గెలిపించడం కోసం, ప్రజాస్వామ్యం గెలిపించడం కోసం ఈరోజు అందరూ కూడా ధర్మం వైపు వస్తూ ఉన్నారు. ఈరోజు బీజేపీ గెలిస్తేనే ప్రజాస్వామ్యం బతుంది. ఈరోజు ఒక దుష్ట పాలన నడుస్తూ ఉన్నది, ఒక రజాకాల పాలన నడుస్తూ ఉంది, పోలీస్ పాలన నడుస్తూ ఉన్నది. ఆ విధంగా చాతకాని ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. ఈ ప్రభుత్వానికి స్వస్తి పలకాలని చెప్పేసి స్వచ్ఛందంగా ముందుకు వస్తూ ఉన్నారు. మరి దీన్ని చూసి ఓర్వలేక మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు కానీ ముఖ్యమంత్రి గారి డైరెక్షన్ లోపల ఒక పక్కన ప్రజా సంగ్రామ యాత్ర జరుగుతూ ఉన్నది. ప్రజా సంగ్రామ యాత్ర ప్రజా సమస్యల మీద పోరాడుతా మాట్లాడతాను కానీ యాత్ర చేస్తాను కానీ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి హక్కు ఉన్నది. దాని మీద
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.